యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనం నుంచి మనం చదవగలిగితే, 3వ అధ్యాయము 3వ వచనం నుంచి ఏమంటున్నాడు? అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. చూడండి, ఎవరైనా కొత్త సంవత్సరం చేస్తేనే పరలోకం వెళతారని తట్లుగా చెప్పడం లేదు బైబిల్. ఒకడు క్రొత్తగా జన్మించాలి. పోయిన సంవత్సరం నూతన సంవత్సరం చేసినాము, జనవరి 1 చేసుకున్నాము, హ్యాపీ న్యూ ఇయర్ అన్నాము, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అనుకున్నాము. ఆ సంవత్సరం గతించిపోయేలోపు మనం ఏమైపోయామంటే సంవత్సరానికి పరిమితం అయిపోయామే కానీ మనలో నూతనత్వం అనేది లేకున్నట్టుగా అయిపోయింది. కాబట్టి ఇది ఏ కాలమట? ఇది చెడు కాలము. చెడు కాలమున బుద్ధిమంతుడు ఎలా ఉంటాడంటే ఊరకనే ఉంటాడట. ఎలా ఉంటాడు? ఊరకనే ఉంటాడట. కాబట్టి దేవుని మాటలను మనం వినగలిగితే, ఆలోచన చేసుకోగలిగితే, దేవుడు చెబుతున్న ప్రతి మాటను కూడా మనము స్పష్టంగా ఆలోచన చేసుకోగలిగితే ఇది చెడు కాలము. ఈ చెడు కాలంలోన ప్రతి మనిషి కూడా, విశ్వాసులైన వారందరూ కూడా ఏం చేయాలంటే ఊరకనే ఉండాలి. గప్చిప్పు ఉండగలుగుతున్నారు చెప్పండి ప్రేమైన వాళ్ళారా? ఎంత సంబరాలండి, ఎంత ఆనందాలు. దేవుని పనంటూ చేసేది ఏమీ కూడా లేదు. అదే విషయాన్ని హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయము 2వ వచనం చదవండి. ఏమంటున్నాడు చూడండి, 2వ అధ్యాయం. యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు నూతనపరచుము. సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయుము. ఏమంటున్నాడు? సంవత్సరాలు జరుగుతుంటే దాన్ని తెలుసుకోమంటున్నాడు. ప్రభువా నాకు తెలియపరచుము, నీ కార్యములు నూతనపరచుము. సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు. దేవుని పనుల్లో నూతనంగా సాగిపోయే వ్యక్తులుగా మనం ఉంటున్నామా చెప్పండి? దేవుని వాళ్ళరా, ఎన్ని మాటలు విన్నా, ఎంత ఆలోచన చేసినప్పటికీ కూడా మన మనసు ఏంటో దినదినము దినదినము కూడా దేవునికి దూరం అయిపోతుంది. లోకలందరూ కూడా అనుసరిస్తున్న ఆలోచనలో మనము కూడా అనుసరిస్తూ బ్రతుకుతున్నాము. మన కాలము, మన దినములు దేవుడు ఎందుకు పొడిగిస్తున్నాడు? ఈ సంవత్సరాలన్నీ కూడా ఎందుకు పొడిగిస్తున్నాడు అంటే దేవుడు మరొక అవకాశాన్ని, మరొక సంవత్సరాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. కాబట్టి నువ్వేం చేయాలంటే దేవుని కొరకు బ్రతకాలి. అందుకే ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యమును చూడడు. ఈ లోకంలో నువ్వు పుట్టింది ఎందుకంటే సంవత్సరం కొత్తదని, వారం కొత్తదని, తేదీ కొత్తదని, కొత్తది అనేటట్టుగా నువ్వు బ్రతకకూడదు. క్రొత్తదనం అనేది లోకంలో ఏది కూడా లేదు.
సూర్యుని క్రింద నూతనమైనది ఏదీ లేదు. మరి నూతనం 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 అనుకుంటున్నామే, నీలో మార్పేది? నీ బ్రతుకులో మార్పేది చెప్పండి. ఈరోజు చాలా మంది ఎలా మాట్లాడుకుంటారంటే, అబద్ధాలు, రే కొత్త సంవత్సరంలో అబద్ధం చెప్పకరా అంటారు, రే క్రొత్త సంవత్సరంలో కొట్లాడకూడదురా అంటారు, రే కొత్త సంవత్సరంలో శత్రుత్వం ఉండకూడదురా. మేము కూడా చదువుకునేటప్పుడు ఈ జనవరి 1కి గ్రీటింగ్స్ ఇచ్చి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకునే వాళ్ళం. శత్రువుకు కూడా ఇవ్వాలంట. చాలా మందికి సంవత్సరం అంతా కూడా గొడవలు పడి అప్పుడప్పుడు మాటలు విడిచిపెట్టేది, వాడంటే వీడికి సరిపోదు, వీడంటే వాడికి సరిపోదు. ఆ సందర్భాల్లో ఏం జరిగేదంటే గ్రీటింగ్స్ ఇచ్చి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి అప్పటి నుంచి మరలా స్నేహితులుగా మారిపోయేది. మరి సంవత్సరంలో గొడవలు పడేది, మరి సంవత్సరంలో గ్రీటింగ్ ఇవ్వడము, హ్యాపీ న్యూ ఇయర్ అని, ఇక నుంచి మనం గొడవలు వద్దు, ఇది కొత్త సంవత్సరం కాబట్టి మన ఇద్దరం కలిసిపోవాలి, బాగుండాలి. ఇదొక ఆనవాయితీగా మార్చుకున్నారు. కానీ మనుషుల యొక్క బ్రతుకు జీవితంలో నూతనత్వం ఏదైనా కనబడుతుందో చెప్పండి? అబద్ధాలు ఆడేవాళ్ళు అబద్ధాల్లోనే మునిగిపోతున్నారు, చెడు కార్యములు చేసేవాళ్ళు చెడు కార్యంలోనే మునిగిపోతున్నారు. దేవునికి ఏదో ఈ సంవత్సరం నుంచి బాగుండాలని ఒప్పుకున్న వాళ్ళు కూడా వచ్చే సంవత్సరం వచ్చేసరికి మరి కూడా ఈ సంవత్సరం నుంచి బాగుండాలనుకుంటారు, అలాగే దేవుణ్ణి మర్చిపోతుంటారు. నూతనత్వం ఏది చెప్పండి ప్రేమైన వాళ్ళరా? నూతనత్వము మనిషి పాటించుటలే. అందుకే అన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు, ఏమన్నాడు? క్రొత్తగా జన్మించాలి. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయం 2వ వచనంలో ఏమంటున్నాడు? నీ కార్యములు నూతనపరచుము, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతనపరచుము అన్నాడు. సంవత్సరాలన్నీ కూడా పోతూనే ఉన్నాయి, కాలమంతా కూడా గతించి పోతూనే ఉంది. చివరికి మనలో ఏమైనా మార్పు ఉందా అంటే అస్సలు లేదు. దేవుని వర్లరా, క్రొత్త సంవత్సరంలో నీ జీవితం క్రొత్తగా మారిపోవాలి. క్రొత్త సంవత్సరం అని చెప్పుకుంటున్న నీవు నీ బ్రతుకును క్రొత్తగా ఉంచుకోవాలి. దేవుని కొరకు ఆలోచించాలి, దేవుని కొరకు చెప్పాలి, దేవునిలో భయభక్తులతో నువ్వు బ్రతకాలి. అలా బ్రతికిన తర్వాతే నిజంగా నీకు ఒక క్రొత్త దినము, క్రొత్త సంవత్సరం అనేటట్లుగా నీవు ఆలోచన చేసుకోవాలి. అంత పాతదే చేస్తూనే, అంత కూడా పాత దాంట్లోనే మునిగిపోతూ ఏదో ఒక్కరోజు మాత్రమే నూతన సంవత్సరం అని ఆ సమయానికి టైం ఇచ్చావనుకో, నీ బ్రతుకంతా కూడా ఇలాగే ఉంటుంది. ఇది ఒక ఆనవాయితీ. అందుకే మార్కు సువార్త 7వ అధ్యాయం ముగించుకుందామండి. యేసుక్రీస్తు ప్రభువారు అంటున్న మాటలు మనం ఆలోచన చేస్తే 7వ వచనము, వారు మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్టు వేషాధారులైన మిమ్మును గూర్చి యెషయా ప్రవచించినది సరియే అంటున్నాడు. చూడండి, మనుషులు పద్ధతులే దైవోపదేశములు. ఈ జనవరి 1 వస్తుంది, ప్రపంచం అంతా కూడా జనవరి 1, జనవరి 1, జనవరి 1, డిసెంబర్ 25 పండగ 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 పండగ. ఏముంది చెప్పండి? ఏది చెప్పండి మార్పు అంటే? ఎవరో పాటిస్తున్నారని చెప్పి నువ్వు పాటిస్తున్నావే కానీ, ఎవరో చేస్తున్నారని చెప్పి నువ్వు చేస్తున్నావే కానీ, నీ బ్రతుకు జీవితంలో మార్పు అనేది ఎక్కడ ఉంది?
క్రొత్తగా జన్మించాలి. క్రొత్తగా జన్మించకపోతే నీకు జీవితం లేదు. నువ్వు క్రొత్త పండుగ చేసుకుంటే కాదు, జనవరి 1 నూతన సంవత్సరం అని చేసుకుంటే కాదు నీకు నిత్య జీవము. దీన్ని చేసుకోకపోయినా కూడా పరలోకం ఉందేమో కానీ దేవుడు చెప్పినట్టుగా నడవకపోతే మాత్రము పరలోకం లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. దేవుడు చెప్పినట్టుగా నడుచుకుంటేనే, అందుకే యేసుక్రీస్తు ప్రభువారు నూతనంగా జన్మించాలి అన్నాడు నికోదేముతో. కానీ నికోదేము అన్నాడు, ముసలివాడైన మనుషుడు ఎలాగ జన్మింపగలడు? మనం కూడా అలాగే అనుకుంటున్నాము. ఏం క్రొత్తదనము? అందరూ బాప్తిసం తీసుకుంటారు, మరలా ఏమైపోతారు? ఆ రచ్చలోకే వెళ్ళిపోతారు. అందరూ బాప్తిసం తీసుకుంటారు, దేవునికి దూరం అయిపోతారు. అందరూ బాప్తిసం తీసుకుంటారు, దేవునికి విరుద్ధం అయిపోతారు. బాప్తిసం తీసుకున్న వాళ్ళు దేవునిలో నిలబడినట్టుగా ఎక్కడుంది చెప్పండి? క్రొత్తదనంగా నిలబడి, ఏమండి, బాప్తిసం తీసుకోక మునపు వాళ్ళ ప్రవర్తన బాగుండేది కాదండి. బాప్తిసం తీసుకున్న తర్వాత వాళ్ళ జీవితంలో మార్పు వచ్చిందండి అన్నట్టుగా ఎవరిని చూపించగలం చెప్పండి? ఎవరిని చూపించగలం చెప్పండి? కనిపించే నాదులు లేరు. పండగలో కాదు నీ జీవితము, పిండి వంటల్లో కాదు నీ జీవితము, నూతన వస్త్రాలలో కాదు నీ జీవితము. దేవుడు చెప్పినట్టుగా నడుచుకుంటేనే నీ జీవితము బాగుంటుంది. లేకపోతే నీ బ్రతకంతా కూడా అలాగే సాగుతూనే ఉంటుంది. కాబట్టి ఏది నూతనత్వము, నూతనమైనది ఏది? ఏది చెప్పండి? డిసెంబర్ 25 క్రిస్మస్ పండుగ చేశారు, నూతనం ఏమన్నా కనబడిందా చెప్పండి? పోయిన సంవత్సరం చేశారా లేదా? చేసినారా లేదా? గట్టిగా చెప్పండి. చేసినారు. ఏం మార్పు వచ్చింది చెప్పండి? మార్పు ఏమని చెప్పండి? పోయిన సంవత్సరం జనవరి 1 చేసినారు, చేసినారా లేదా? చేసినారా లేదా? చేయలేదు కావాలి కదా. పోయిన సంవత్సరము చేసినారు. ఆ సంవత్సరంలో చేసిందే మరలా ఈ సంవత్సరం చేస్తున్నారు. మార్పు ఏది? కొత్తదనం ఏముంది చెప్పండి ప్రేమైన వర్లరా? క్రొత్తదనం అంటే దేవుని కొరకు బ్రతకాలి. క్రొత్తదనం అంటే నీ యొక్క చెడు కార్యక్రమాలు తీసివేసుకోవాలి, నీ అబద్ధపు మాటలు తీసివేసుకోవాలి, నీ దురాలోచన అంతటిని కూడా తీసివేసుకోవాలి. క్రొత్తగా జీవించాలి. నీ అబద్ధాలు, నీ మోసాలు, నీ పనికిరాని మాటలు ఇవన్నిటిని కూడా తీసివేసుకొని దేవునిలో బ్రతికినప్పుడే నీవు నూతనము.